మీకు తగిన విధంగా మరి బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరి ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని ఏమో బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అలాగే రెండోదిగా మరి ఎవరైతే అసలు ఎన్టీఆర్ గారి కుటుంబీకులు మ్యాన్షన్ హౌస్ తాగి వారు కూడా పడుకున్నారు, మరి వారిని పక్కన పెట్టి లోకేష్ గారిని జాకీ వేసి లేపి ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అని పేరు పెడుతూ ఉన్నారు. మేమంటున్నాం ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాదు, మరి కమిషన్ కలెక్టింగ్ ప్రెసిడెంట్ అని మేము అంటూ ఉన్నాం. కాబట్టి ఈ రకంగా ఎన్టీఆర్ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈ డమ్మీ డాట్ కామ్ని మరి ఏదో చేయాలనే ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అలాగే ఆవు గట్టు మీద మేస్తే దూడ, ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేయదు. అలాగే ఇవాళ లోకేష్ గారు చేస్తున్న అవినీతి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో మరి శాసనసభ్యులు అయి ఉండొచ్చు, అలాగే మంత్రులు కూడా తగిన విధంగానే చేస్తున్నారు. అక్కడ కడపలో చికెన్ షాపు మీద చికెన్కి కేజీ కూడా కమిషన్ తీసుకునే పరిస్థితి అక్కడ ఉంటే, ఇక్కడ మరి కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావు గారు మరి చికెన్ షాపుకి కరెంటు కరెంటు మీటర్ ఇంచు కూడా లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేసుకునే విధంగా మరి ఈ యొక్క ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేల యొక్క తీరుంది. మరి దీని మీద కూడా మీరు మహానాడులో డిస్కస్ చేయాలని కోరుతున్నాం. అలాగే ల్యాండు శాండు మైను, అలాగే వీటి మీద కూడా ఏ రకంగా మీరు ల్యాండు శాండు మైన్స్ మీరు దోచేస్తున్నారో మహానాడు వేదికగా మీరు చెప్పాలని కోరుతున్నా. అలాగే ఈ మధ్యకాలంలో టూరిజం డెవలప్మెంట్ అనుకోవచ్చు మీరు, అంటే ఈజిప్ట్లో పిరమిడ్లు ఉంటాయి, పెద్ద పెద్ద కొండలు. మరి గతంలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన నియోజకవర్గంలో ఫోటోలు తీసుకుని వెళ్ళారు వారు టూరిజం డిపార్ట్మెంట్కి వచ్చినట్టు. మరి ఈ రోజున ఈజిప్ట్ పిరమిడ్ లాగా మట్టి కొండలు, ఇసుక కొండలు, అలాగే ఇంకా ఉన్నటువంటి అనేక రకాల అవినీతి కొండలు ఈరోజు మరి ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతా కూడా పెడుతుంటే ఎక్కడా పర్మిషన్ లేవని మొన్న ఎన్టీ వారు కూడా చెప్పారు. మరి పర్మిషన్ లేనప్పుడు ఈ రకంగా మీరు ఏ రకంగా చేస్తున్నారని మేము అడుగుతున్నాం. రెండోది, మరి చాలామంది చనిపోతూ ఉన్నారు, ఏదో ప్రమాదం అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఎందుచేతంటే నిన్న మొన్న ఇప్పుడు గన్నవరంలో కానీ ముమ్మిడివరంలో కానీ కొంతమంది పిల్లలు పాపం వేసవకాలం వచ్చి గత సంవత్సరం మనం ఇక్కడ స్నానం చేశాం కదా, ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేద్దామని చెప్పి పొరపాటున అక్కడికి వెళ్ళి పాపం మరి సుమారు తొమ్మిది ఎనిమిది మంది ముమ్మిడివరంలో, అలాగే నలుగురు గన్నవరంలో మృత్యువాత పడ్డారు. మరి అలాగే మొన్న కూడా ఇక్కడ జొన్నాడ దగ్గర ఇటువంటి ప్రాంతాల్లో కొంతమంది మృత్యువాత పడ్డారు. వీళ్ళందరికీ అసలు కారణం ఏమిటంటే హద్దు మీరి ఎక్కడ విచ్చలవిడిగా మరి ఇసుక, అదేవిధంగా ఈ డ్రెడ్జింగ్ ద్వారా డ్రెడ్జింగ్ ద్వారా పర్మిషన్లు కూడా లేకుండా డ్రెడ్జింగ్ ద్వారా ఈ రకంగా మరి పెద్ద పెద్ద గోతులు చేయడం వల్ల మరి అటువంటి ప్రాంతాల్లోకి మరి నీరుండగా ఇటువంటి పిల్లలు వెళ్ళి ఇవాళ ఈ జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదాలను మీరంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వ హత్యలని చెప్పి మేము అభివర్ణిస్తూ ఉన్నాం. అంచేతనే గతంలో ఒకళ్ళిద్దరు ప్రమాదవశాత్తు చనిపోతే మరి అప్పుడు మరి ఈ నియోజకవర్గంలో ఎక్స్ఎమ్మెల్యే కూడా బండారు సత్యానందరావు గారు అవి అవి అన్నీ కూడా ఇసుక వల్ల అయ్యిందన్నారు. మరి ఇప్పుడు కూడా అదే రకంగా అయ్యాయి. మరి అప్పుడు అవి ఇసుక హత్యలు అయితే అవి ఒకటి రెండు అయితే ప్రమాదాలు, మరి అవి హత్యలు అయితే ఇవాళ పదమూడు పద్నాలుగు మంది ఇప్పటికే చనిపోయారు. అంటే ఇది మీ యొక్క ఇసుక దాహం కాదా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
ఈ స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు, వైసీపీ నాయకులు మహానాడుని గురించి మాట్లాడుతూ మొన్న అనేక రకాలుగా మహానాడుని కించపరుస్తూ మాట్లాడటం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ప్రజల కోసం చేసుకునే పండగ. మరి అనేక నిర్ణయాలు తీసుకుని పెద్ద ఎత్తున కడప వారి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగ అంటారే, అలాంటి ఇలాకాలో కూడా బ్రహ్మాండంగా మరి ప్రజాస్పందన పూర్వంగా మహానాడుని విజయవంతం చేయడం జరిగింది. ఇది తట్టుకోలేక వారవలేక బురద జల్లే కార్యక్రమాల కింద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దాన్ని నేను ఖండిస్తూ ఉన్నాను. అదేవిధంగా లోకేష్ గారిని భవిష్యత్ నాయకుడు, ఆయన తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారు భవిష్యత్తు నాయకుడు, ఆయన కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే అవినీతితో కూడిపోయిన వైసీపీ నాయకులు అవినీతి గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి రకంగా చూసుకుంటూ ఉంటే మొన్న ఈ మధ్య చూసాం, గొడగట్లో ధాన్యం కొనుగోలుని జరగట్లేదు, గిట్టుబాటు ధర రావట్లేదని మెర్ల సత్యనారాయణ గారి రైతుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి మరి జగ్గిరెడ్డి గారు చేసిన కార్యక్రమాలు చూస్తూ ఉంటే మరి అది ఏ విధంగా ఉందో అలాంటి అలాంటి ఆరోపణలే మీరు చేసేవన్నీ కూడా. అదే రైతుకి మూడు రోజుల్లో పేమెంట్ జరిగి గిట్టుబాటు ధరకి ప్రభుత్వ ధరకి ధాన్యం కొనుగోలు చేస్తే ఆ రైతు చేత మాట్లాడించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. ఈనాడు స్థానిక మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారికి ఒక ఫ్యాషన్ అయిపోయింది. కానీ లోకేష్ గారిని విమర్శిస్తే అదేదో ఇదిగా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే వెంటనే దాని మీద ఏదో ఒక ఏదో విధమైన ఆరోపణలు చేయటం, బురద చల్లటం. మరి మహానాడు మీద ఉన్నవంటే మరి యువ నాయకుడు లోకేష్ గారిని జాకీలు పెట్టి లేపాలని అడిగితే జాకీలు పెట్టి లేపాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్రజల గుండెల్లో స్థిరమైపోయాడు లోకేష్ గారు, ఎమర్జ్ అయిపోయాడు. ప్రజల గుండెల్లో పదిలంగా ఈనాడు లోకేష్ గారు ఉన్నాడు. మీరు వచ్చి ఈనాడు జా జాకీలు పెట్టి లేపి లోకేష్ గారు నాయకుడు చేయవలసిన అవసరం. ఆల్రెడీ నాయకుడిగా ఆయన ఎమర్జ్ అయిపోయాడు, ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో ఉన్నాడు. అయితే అవినీతితో నిండా కూరిపోయిన వైసీపీ నాయకులు స్థానిక మాజీ శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు మరి నా గురించి సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటారు. ఏదో చికెన్ షాప్ అంటే నాకేం అర్థం కాలేదు. మరి చికెన్ షాపు ఏదో కరెంటు కోసం డబ్బులు వసూలు చేశారంట, లేదా తాకట్టు ఫైనాన్స్ కొత్తపేటలో ఏదో ఉంటే దాని మీద అది ఏదో డెబ్బై లక్షల ఎనభై కోటి రూపాయల లోపు అది జరిగితే దాని మీద పోలీసు అధికారులు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేస్తే దాని మీద కూడా లేనిపోని మరి చిల్లర ఆరోపణలు లేదా తలా తోక లేని ఆరోపణలు.
మరి తండ్రి ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం ఉన్నారు, తాత ముఖ్యమంత్రిగా ఉన్నారు. కనీసం తండ్రి తాత ముఖ్యమంత్రులుగా ఉన్న లోకేష్ గారి మీద కనీసం ఒక ఆరోపణ, ఒక అవినీతి మచ్చలేని నాయకుడిగా ఇవాళ లోకేష్ గారు ఉన్నారనేది నేను తెలియజేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో తెలుసు ముఖ్యమంత్రి పదవి కోసం. లేదా తర్వాత బాబాయ్ హత్య జరిగినప్పుడు ఏ రకంగా ఒక సానుభూతి కోసం దాన్ని కూడా ఒక రాజకీయాలకి లబ్ధి కోసం అడ్డం పెట్టుకుని ప్రయత్నం చేసిన నాయకత్వం మీది. మీరు ఎన్ని డ్రామాలన్నా ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మరి యొక్క మీ